ఇట్లా అని తెలంగాణలో ఇప్పుడు ఎట్లయిపోయిందంటే స్వయంగా ముఖ్యమంత్రి బెదిరించే కాడికి వచ్చింది గలీజ్ అంటే పరిస్థితి డైరెక్ట్గా నిస్సిగ్గుగా మళ్ళీ భయం కూడా లేదు సిగ్గుబడి కూడా లేదు నిస్సిగ్గుగా ఎల్ఎన్టీ సిఎఫ్ఓ తీసుకుపోయి జైలు లేమని చెప్పినా నేను శంకర్ రామన్ అనే ఒక సిఎఫ్ఓ గారు ఎల్ఎన్టీ ఏమన్నాడు ఆయన పాపం ఫ్రీ బస్సు పెట్టినరు కానీ మాకొచ్చే నష్టాల గురించి ఆలోచన చేయలేదు మాది పీపీపీలో ఉన్నది పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మేము పెట్టుబడి పెట్టినాం ఇలా మరి హైదరాబాద్లో ఫ్రీ బస్ పెడితే మాకు కొంత నష్టం వస్తుంది కదా మరి మామలం కూడా చూసుకోవాలి కదా ఏదో అన్నాడు ఆయన ఏమైనా జైలు వేయండి వాళ్ళు జైలు వేయండి అంటే ఏ నువ్వేమన్నా నియంతవా నువ్వు ఇది అమీన్ వా లేకపోతే నువ్వేమన్నా ఆయన నార్త్ కొరియాలో ఉంటాడు ఒక ఆయన పేరు పేరుంది కిమ్ ఆ గాయనవా ఎవరు పోయి నువ్వు అసలు ఎవరిలో వాళ్ళని జైలు వేస్తావాను ఇంత న్యాయం ఇంత రాజకం ఎట్లాగన కనబడుతుంది నీకు నాకు అంత పెద్ద పెద్ద సంస్థలు ఊకుంటాయి అనుకుంటున్నావా వాళ్ళకేం వేరే మార్గాలు లేవా అంటే నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా నీ అహంకార పూరితంగా ఎవరిని పడితే వాళ్ళని జైలు వేస్తా ఇంత అన్యాయమా ఇంకొక దారుణమైన మాట ఏంటంటే నేను చేసిన పథకాన్ని తప్పు పడతావా గంతౌల్లా మీరు అన్నట్టు జైలు వేస్తా అంటే మీ తప్పులు ఎత్తి సూప్తిగా జైలు వేసేస్తారా మీరు ఇంత అరాచకమా సమస్యను సామరస్యంగా ముఖ్యమంత్రి అంటే ఆయన పరిష్కరించాలి వార్నింగ్లు ఇచ్చుడు డాగేసుడు కచ్చా డాగులేసుడు ఉంటావా పోతావా అని ఇంకా బెదిరించండి ఇంకో పేపర్లో చూపెడతానండి మీకు కావాలంటే ఓ స్పీచ్లో చెప్తున్నాడు ముఖ్యమంత్రి ఎల్ఎన్టీకి కేసీఆర్ అంటే కేటీఆర్ అంటే ఇష్టం ఉండొచ్చు కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాద పెట్టుకోండి అంటే ఇక ఓపెన్ దాదాగిరి వాళ్ళు ఏమైనా మా చుట్టాలా మాకేమైనా వాళ్ళకేమైనా మాకు వ్యాపార భాగస్వామ్యం ఉందా ఎల్ఎన్టీకి నేను కేసీఆర్ గారు ఎందుకు ఇష్టం ఉంటామండి నాకు అర్థం కాదు ఆయన తిక్కలడు కానీ వాళ్ళ మీద డాగేసుడు ఇదంతా ఎట్లుందంటే ప్యాటర్ను ఏం జరిగింది ఇవాళ మా మాకు అర్థమైన కాడికి చివరికి ఆఖరికి ఆ సంస్థ మా వల్ల కాదు ఇక్కడ తెలంగాణలో వ్యాపారం చేయడం అని చెప్పి పారిపోయే పరిస్థితి వచ్చింది ఎందుకు దీని వెనకాల లోతైన కుట్ర ఉంది ఎల్ఎన్టీ మీద ముఖ్యమంత్రి గారి పగ ఈరోజుది కాదు మేడిగడ్డ బరాజులో రెండు పిల్లర్లు కుంగినాయి సెవెంత్ బ్లాక్లో రెండు పిల్లర్లు కుంగినాయి ఏది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ఆ సంస్థ ఏం చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వీళ్ళు పిలిస్తే ముందుకు వచ్చి రాష్ట్ర ప్రజల మీద రూపాయి భారం పడకుండా మేము పునర్నిర్మాణం చేస్తాం సెవెంత్ బ్లాక్ అని వాళ్ళు ముందుకు వచ్చారు ఈయన కోపం అది మేడిగడ్డ కొట్టుకపోవాలని నేను చూస్తుంటే కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయిందని చెప్పి నేను రోజు మొత్తుకుంటే నాకు లాభం అవుతుంది కాళేశ్వరం ప్రాజెక్ట్ను బద్నాం చేసి బతుకుదామనుకుంటే వీళ్ళు వాళ్ళ సొంత పైసలు పెట్టి రూపాయి అవసరం లేకుండా రాష్ట్ర ప్రజల మీద భారం పడకుండా ఎల్ఎన్టీ సంస్థ మొత్తం కడతానని వస్తే ఇక నేను ఇన్రోల్ చేసిన ప్రచారం అంతా చిల్లర ప్రచారం అని తేలిపోతుంది కదా అనేది ముఖ్యమంత్రి గారి దుగ్ధ అక్కడ స్టార్ట్ అయింది పంచాయతీ అక్కడికి వెళ్ళి ఎయిర్పోర్ట్ మెట్రో రద్దు ఆ తర్వాత ఎల్ఎన్టీ మీద మరి ఆ మేడిగడ్డ బరాజ్ మీద అన్నారం బరాజ్ మీద వరుసగా మేడిగడ్డ నుంచి మెట్రో దాకా వెంటాడుతూనే ఉన్నాడు వాళ్ళని వేధిస్తూనే ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి జైలు వేస్తా అంటాడు ఈ రకంగా పిచ్చి మాటలు మాట్లాడి చివరికి ఆ ఎల్ఎన్టీ అనే సంస్థ కక్ష గట్టి మరి ఇవాళ నానా యాగి చేసి వాళ్ళని వెళ్ళిపోయేటట్టు చేసింది కేవలం రేవంత్ రెడ్డి గారే ఏం తప్పు చేసింది ఎల్ఎన్టీ మీకు అడ్డం వచ్చిందా మీ బాంబులేటు శ్రీనివాసరెడ్డి గారి కంపెనీకి అడ్డం వచ్చిందా ఇక్కడ కాంట్రాక్ట్ల ఏమడ్ ఏమైంది ఇబ్బంది అయింది ఇచ్చుకున్నావు కదా నువ్వే నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్లో ఇదే ఎల్ఎన్టీ సంస్థ ఒక అంతర్జాతీయ సంస్థ ఇది వాళ్ళకటా క్వాలిఫికేషన్ లేదంటే బాంబులేటి కంపెనీకి మాత్రం క్వాలిఫికేషన్ ఉందంట అంటే అంత గొప్ప కంపెనీ బాంబులేటిది కానీ ఎల్ఎన్టీకి మాత్రం లేదంట అట్లా ముఖ్యమంత్రి గారి కక్ష ఆయన సొంత నియోజకవర్గంలో ఉండే నారాయణపేట కొడంగల్ వరకు కూడా ఎల్ఎన్టీని కావాలని టెక్నికల్గా డిస్క్వాలిఫై చేయించి ఇన్సల్ట్ చేసి మీరు మా రాష్ట్రంలో నేను పని పనిచేయడానికి వీల్లేదు అని చెప్పి కక్ష కడితే చివరికి వాళ్ళు ఈయనకు వంత పాడకపోతే మేడిగడ్డ కొట్టుకపోతుంది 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 అని నువ్వు చేసే చిల్లర ప్రచారానికి వంత పాడకపోతే అది రిపేర్ చేయొచ్చు ఆ రిపేర్ కూడా మేమే చేస్తాం రెండు వందల యాభై కోట్లు పెట్టి అని చెబితే నీకు నచ్చక వాళ్ళకు కాంట్రాక్టులు తగ్గకుండా చేసి వాళ్ళను బతకనీయకుండా చేసి సంస్థ లాభాలకు వెళ్ళి నష్టాలకు పోయేటట్టు చేసి చివరికి ఈ రకంగా ఎలగొట్టిండి వాళ్ళ మెడలు బట్టి నుకేసినట్టు ఒక రకంగా చెప్పాలంటే తెల్లారులు ఈ ముఖ్యమంత్రి గారు మీరు వింటూ ఉంటారు ఖజానా ఖాళీ నా దగ్గర పైసలు లేవు కోసుక తింటారా నన్ను ఏం చేయాలి నేను అని మాట్లాడతారు తెల్లారులు అప్పు పుడతలేదు అండ్ తెల్లారులు వేస్తే డైలాగు రోజు మరి వాళ్ళు నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవాళ మీరు తీసుకున్న ఈ అనాలోచిత నిర్ణయం వల్ల పదిహేను వేల కోట్ల రూపాయలు ఏదైతే ఒక ప్రైవేట్ సంస్థ భారం మోసిందో ఇన్ని రోజులు ఇవాళ అది మొత్తం వచ్చి రాష్ట్ర ప్రజల నెత్తి మీద పడ్డది నీ అనాలోచితమైన నీ తప్పుడు విధానాల వల్ల నీ బ్లాక్మెయిల్ రాజకీయాల వల్ల నీ అహంకారపూరితమైన నియంతృత్వ పోకడల వల్ల ఇవాళ ఒక ప్రైవేట్ సంస్థ గత పన్నెండేళ్ళుగా పదమూడేళ్ళుగా మరి ఏదైతే ఆ భారం అంతా మోస్తూ ఫస్ట్ ఫేజ్ అంతా కట్టిందో ఇంకా డెబ్బై దాకా కూడా వాళ్ళకు ఒప్పందం ఉందో ఒప్పందం ప్రకారం వాళ్ళే మోయాలి నష్టం వచ్చినా కష్టం వచ్చినా వాళ్ళకి ఇచ్చిన భూముల్లో కట్టుకోవాలి ఆ కట్టుకున్న ద్వారా మీకు ఐడియా ఉండొచ్చు లేదంటే ఒక నిమిషం చెప్తాను మెట్రో సంస్థకి అప్పట్లో ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందల ఎనభై ఎకరాల స్థలం ఇచ్చింది హైదరాబాద్లో విలువైన స్థలం ఏం చెప్పింది వాళ్ళకి మీరు పద్దెనిమిది కోట్ల చెదరపు అడుగుల్లో మీరు రియల్ ఎస్టేట్ కట్టుకోండి కట్టుకుంటే దానివల్ల మీకు దగ్గర దగ్గర యాభై శాతం ఆదాయం మీకు దాని నుంచే వస్తుంది కిరాయల ద్వారా పద్దెనిమిది కోట్ల అడుగులు అంటే ఎయిటీన్ క్రోర్ స్క్వేర్ ఫీట్ ఆఫ్ కన్స్ట్రక్టెడ్ స్పేస్ కట్టుకోమని చెప్పి ఇచ్చినారు ఇంకో నలభై ఐదు శాతం సారీ ఫిఫ్టీ పర్సెంట్ టికెట్ల ద్వారా నలభై ఐదు శాతం ఇట్లా ఈ కట్టుకున్న నువ్వు వాటి నుంచి వచ్చే రెంటల్స్ ద్వారా పద్దెనిమిది కోట్లు కట్టిన నుంచి కి వచ్చే రెంటల్ ద్వారా ఇంకొక ఐదు పర్సెంట్ అడ్వర్టైజ్మెంట్ల ద్వారా వాళ్ళు చేసుకోవాలి అంటే నీకు రెండు వేల దాకా ఇట్లా సంపాదించుకునే మార్గం ఉంది ఎల్ఎన్టీకి వాళ్ళు నిర్మాణ రంగ సంస్థ వాళ్ళు ఫటాఫట్ కొన్ని కట్టినరు కూడా పంజగుట్టల మాలు కట్టిండ్రు ఎర్రమంజిల్లా కట్టినరు మాదాపూర్లో కట్టినరు మిగతా కూడా కట్టిపించేదిండి నువ్వు ఇప్పుడు ఆ పదిహేను వేల కోట్ల భారం వాళ్ళ మీదకెళ్ళి నీ నెత్తి మీద ఎందుకు పెట్టుకున్నావు నీ నెత్తి మీదకి వెళ్ళి బలవంతంగా రాష్ట్ర ప్రజల మీద ఎందుకు రుద్దుతున్నావు ఇవాళ ఉదయం ఆసిఫాబాద్లో మా ఎమ్మెల్యే కోవలక్ష్మి గారు ఐటీడీఏ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఏడు నెలల నుంచి జీతాలు వస్తలేవని ధర్నా చేస్తుంటే ఆడబోయి వాళ్ళకి సంఘీభావం అని చెప్పి వాళ్లకు మద్దతుగా గొంతు కలిపింది మా ఎమ్మెల్యే కోవాలక్ష్మి ఐటీడీఏ ఉద్యోగులు చిన్న ఉద్యోగులు అవుట్సోర్సింగ్ వాళ్ళు వాళ్ళకి ఏడు నెలలు జీతాలు కానీ ముఖ్యమంత్రి పదిహేను వేల కోట్ల భారం ఇవాళ రాష్ట్రం మీద మోపుతా ఉన్నాడు ఎవడి కోసం ఎవరి కోసం నీ అహంకారం కోసమా నీ నోటి దీనికోసమా దేనికోసం చేస్తా ఉన్నావు ఇప్పటికే మీ వల్ల మీ చేతగాని వల్ల పరిశ్రమలు వెళ్ళిపోతూ ఉన్నాయి ఒకటి గుజరాత్కి పోయింది కేన్స్ ఇంకోటి ఏపీకి పోయింది ప్రీమియరు చెప్పుకుంటూ పోతే తమిళనాడుకు ఇంకోటి కార్నింగ్ పోయింది ఇప్పుడు ఎల్ఎన్టీ కూడా మొత్తం రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయింది మేము పొద్దున్నే ఎల్ఎన్టీ సంస్థలో ఉండే ఇంకో ఐటీ కంపెనీ ఉంటుంది అని వాళ్ళతో కూడా మాట్లాడినా వాళ్ళు కూడా చెప్తున్నారు ఇక మా వాళ్ళకి ఇక్కడ నచ్చలేదు సార్ ఎందుకంటే సతాయిస్తున్నారు వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు ఎక్స్పాన్షన్ ఇక్కడ చేయొద్దు వేరే కాడ చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు అని మాట్లాడుతున్నారు అంటే ఇంత అన్యాయంగా వ్యవహారం చేసి ఒక ఉంటుంది ఇప్పటికే రెండు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసిండు రేవంత్ రెడ్డి ఈ రెం ఇరవై రెండు నెలల్లో నెలకు పదివేల కోట్ల రూపాయలు చొప్పున కాగ్ చెప్పింది నేను చెప్పట్లేదు రెండు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసిండు ఇవాళ మరొక పదిహేను వేల కోట్ల అప్పు దీనివల్ల ఎవరి కోసం దేనికోసం ఈ అప్పు ఎవరు కడతారు నేను అడిగేది ఈ ముఖ్యమంత్రి గారిని మీరు దేనికి పైసలు లేవంటారు ఆర్టీసీ కార్మికులను ఆదుకున్నందుకు పైసలు లేవు ఉద్యోగస్తులకు డిఎల్ ఇచ్చేందుకు పైసలు లేవు రిటైర్డ్ అయిన ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేందుకు పైసలు లేవు ఆరు గ్యారెంటీలు అమలుకు పైసలు లేవు మరి పదిహేను వేల కోట్ల అప్పు ఎందుకు ఎవరి కోసం ఏ కారణం చేత మీరు తీసుకుంటున్నారో చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మాకైతే స్పష్టమైన సమాచారం ఉంది ముఖ్యమంత్రి గారి ఎజెండా పెద్దగుంది ముఖ్యమంత్రి ఏం చేసినా దాని ఆయనకు లెక్క ఉంటుంది ఆ ఏంది అంటే ఈ రెండు వందల ఎనభై ఎకరాల మీద ముఖ్యమంత్రి గారికి ఆయన అనుయాయులకు అనుపడ్డది ఈ రెండు వందల ఎనభై ఎకరాల ఏదైతే ప్రభుత్వం మెట్రోకి ఇచ్చిందో వాటిని వాపస్ తీసుకోవడం వల్ల ఏమైందంటే ఆ ల్యాండ్స్ అన్నీ అయితే అమ్ముకోవచ్చు వాళ్ళ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్లో ఇష్టం వచ్చినట్టు అడ్డుకి పావుసే అమ్ముకోవచ్చు లేదా ఇంకెవరికైనా వాళ్ళకు దగ్గరగా ఉండే కొన్ని సంస్థలకు ఇక మీకు తెలుసు ఎవరో నేను చెప్పను పేర్లు చెప్తే మళ్ళీ మీరు కొంతమంది లైవ్లు ఇవ్వలేరు మీ బాధ నాకు తెలుసు కాబట్టి వాళ్ళకు అమ్ముకోవచ్చు ఇది ఆయన ఎత్తుగడ రెండు వందల ఎనభై ఎకరాలు ఇవాళ ఆ రకంగా అమ్ముకోవాలన్నది వారి ఆలోచన అట్లాగే కొన్ని మాల్స్ ఉన్నాయి కట్టి ఇక ఆ మాల్స్ని ఏం చేస్తారో వాటిని ఎవరెవరికి రాసుకుంటారో అడ్డగోలు దోపిడీకి ఎట్లా తెరదీస్తారో మీరు చూస్తారు ఇరవై నెలల్లో ఒక ఇటుక పెట్టలేదు ఒక యూరియా బస్త ఇవ్వలేదు కానీ పదిహేను వేల కోట్ల అప్పు మాత్రం మోస్తారు మోస్తాం అని చెప్పి ఇంకా విచిత్రం ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది చెప్పేటోళ్ళకి లేదు కానీ రాష్ట్ర అయితే ఉండాలి కదా ప్రభుత్వ చేతికి మెట్రో ఇన్ని రోజులు ప్రభుత్వం చేతిలో కాకపోతే ఎవరి చేతిలో ఉంది మెట్రో కొద్దిగా రాసేటప్పుడు చూసుకొని ఆలోచించుకొని రాయాలి కదా పీపీపీ అంటే ఏంటి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మెట్రో ఇస్ ఆల్వేస్ బీన్ విత్ గవర్నమెంట్ ఇప్పుడు ఓఆర్ఆర్ మీద ఎవడో పనికి మళ్ళీ రాస్తాడు ఓఆర్ఆర్ ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసినారు రాష్ట్ర అనేటోడు అంటాడు రాష్ట్రాలకు ఉండాలి కదా అమలేస్వామి లీజు అది లీజే ఇది లీజే జీఎంఆర్ ఎయిర్పోర్ట్ కూడా లీజ్ మీదే ఉంది మళ్ళీ అల్టిమేట్ గవర్నమెంట్కి వస్తుంది ప్రజల సంపద అది అది రేవంత్ రెడ్డిదో కేటీఆర్దో ఇంకోళ్ళదో వ్యక్తుల సంపద కాదు